రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో పర్యటించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలు, చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, ఎమ్మెల్యేలు అమర్నాథ్ రెడ్డి, మురళీమోహన్, గురజాల జగన్మోహన్, థామస్తో పాటు ప్రజాప్రతినిధులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కుప్పం ఎన్టీఆర్ బస్టాండులో బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు చేసిన ప్రసంగం నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ జోష్ నింపింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్సీపీ నాయకులపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్లు, అవినీతి కారణంగా రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయిందని ఘాటుగా విమర్శించారు. వర్షం పడుతున్నప్పటికీ అందరినీ ఆలోచించే విధంగా చంద్రబాబు నాయుడు ప్రసంగం కొనసాగింది. కుప్పం ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని ఆయన ప్రసంగించారు. 9వసారి ఎమ్మెల్యేగా గెలిచాను, ఇందులో 8 సార్లు కుప్పం నుంచే ఎమ్మెల్యేగా గెలిపించారని ప్రజలకు అభివాదం చేశారు. మళ్లీ జన్మంటూ ఉంటే కుప్పం ముద్దుబిడ్డగానే పుడతానన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. తాను ఎప్పుడూ కుప్పం ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తిరగరాయబోతున్నానని అన్నారు. కేబినెట్లో 8 మంది బీసీలకు అవకాశం ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రజాక్షేత్రంలోకి వెళ్లే ముందు ఆశీస్సుల కోసమే కుప్పానికి వచ్చానని తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో కుప్పంను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. 1994 నుంచి 2004 వరకు, 2014 నుంచి 2019 సంవత్సరం వరకు ఎంతో అభివృద్ధి చేశామని, ఔటర్ రింగు రోడ్డుతో పాటు లింకు రోడ్లు వేస్తామని చెప్పారు. పరిశుభ్రమైన నగరంగా కుప్పంను తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. కుప్పం మున్సిపాలిటీని అభివృద్ధి చేసి కుప్పంను మోడల్ మున్సిపాలిటీగా తయారు చేస్తామని చెప్పారు. హంద్రీనీవా కాలువను ఇప్పుడే పరిశీలించాం, ఈ ఏడాదిలో కృష్ణా జలాలు తీసుకుని వస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో కుప్పంలో కరువు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. సాగునీరు ఇస్తే బంగారం పండించే రైతాంగం కుప్పంలో ఉందని, కుప్పంలో అన్ని రకాల పంటలు పండించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. కూరగాయలు, పండ్లు, పూలు పండించే రైతాంగంతో సొసైటీ ఏర్పాటు చేసి విదేశాలకు పంపేందుకు వీలైనంత తొందరలోనే కుప్పంకు విమానాశ్రయం తీసుకువస్తామని, కుప్పం నుంచి ఎయిర్ కార్గో ద్వారా విదేశాలకు పంపిస్తామని, పాడి పరిశ్రమలో భాగంగా 10 లక్షల పాల సేకరణకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. పేదరిక నిర్మూలనలో కుప్పం దేశానికి ఆదర్శం కావాలని, ఆ దిశగా కుప్పం అభివృద్ధికి డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అన్ని మారుమూల గ్రామాలకు నెట్వర్క్ ఏర్పాటు చేస్తామని, రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా చేస్తామని తెలిపారు.
8 సార్లు మన కుప్పం నుంచే ఎమ్మెల్యే అయ్యాను. తిరుగులేని మెజార్టీతో గెలిపించారు మీరు. నా మీద ఒక విశ్వాసం పెట్టుకున్నారు. నేను వచ్చినా రాకపోయినా ఎన్నికల్లో మేము అండగా ఉంటామని మీ నిజాయితీ నిరూపించారు. నాకు మళ్ళీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతాను, మీ సేవ కోసమే ఉంటాను.
అలాంటి అరుదైన అనుభవం ఈ నియోజకవర్గం. ఈసారి ఎన్నికలు జరిగాయి. 164 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఈ ఎన్నిక ద్వారా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని తిరగా రాయబోతున్నామని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. సామాజిక న్యాయానికి పెద్దపీటేశాం. కుప్పం నియోజకవర్గం ఉంది. నా సామాజిక వర్గం లేదు, కానీ ఈ వెనుకబడిన వర్గాలే నా సామాజిక వర్గం. 40 ఏళ్లుగా గెలిపిస్తున్నారు. అందుకే రాష్ట్రంలో 8 మంది కేబినెట్ మంత్రులుగా బీసీలను పెట్టాం. ఇది ఒక చరిత్ర. 24 మందికి 8 మంది బీసీలు ఉండడం చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నాలుగోసారి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. ప్రమాణ స్వీకారం చేస్తానే పోలవరం పోయాను, అమరావతికి వెళ్ళాను, అసెంబ్లీ సమావేశాలు పెట్టుకున్నాం, కేబినెట్ సమావేశం పెట్టుకున్నాం. తర్వాత నాకు ప్రత్యక్ష దేవుళ్ళైన కుప్పం దేవుళ్ళని కలవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రానికి వెళతాను. వెళ్లే ముందు మీ ఆశీస్సులు తీసుకోవాలని, మీ అందరితో కలిసి మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను. నేను ఈరోజు ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీకు రుణపడి ఉన్నాను. 5 ఏళ్లలో మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా, వాగ్దానం ఇస్తున్నా. అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను.